మైలార్దేవ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో బాలుడి కిడ్నాప్ కలకలం రేపింది. లక్ష్మీగూడ రాజీవ్ గృహకల్పలోని నరేందర్ కుమారుడు నాగచైతన్య కిడ్నాప్కు గురయ్యాడు. కిడ్నాప్ అయిన బాలుడి వయసు ఒకటిన్నర సంవత్సరాలు. ఇంటి ముందు ఆడుకుంటుండగా గుర్తు తెలియని వ్యక్తులు బాలుణ్ణి అపహరించారు. బాలుడి కోసం తల్లిదండ్రులు ఎంతగానో వెతికారు. దొరక్కపోవటంతో పోలీసుల్ని ఆశ్రయించారు. కానీ ఈలోపే నాగచైతన్య కనిపించలేదన్న మనస్తాపంతో తండ్రి నరేందర్ గుండె ఆగి అతను చనిపోయాడు. కిడ్నాప్ అయిన బాలుణ్ణి పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఇరవై గంటల్లో పట్టుకుని తల్లికి అప్పగించారు. నిందితులపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే బాబు దొరికాడని ఊరట చెందినా భర్త చనిపోవటంతో ఆ ఇల్లు విషాద సంద్రంలో మునిగిపోయింది.
ఒకటిన్నర సంవత్సరాల బాబు తప్పిపోయినట్టే తప్పిపోయినట్లుగా కంప్లైంట్ వచ్చింది. నాగా చైతన్య అనే బాబు. అంటే ఒకటిన్నర సంవత్సరాల బాబు తప్పిపోవడం అనేది జరగదు. ఎవరైనా ఒకరు కిడ్నాప్ చేయాలనే ఉద్దేశంతో, కిడ్నాప్ చేస్తారనే ఉద్దేశంతో మేము ఇమీడియట్గా కిడ్నాప్ కేసు నమోదు చేసుకోవడం జరిగింది. జగదీష్ మా ఇన్స్పెక్టరు ఆధ్వర్యంలో, ఈ ప్లస్ లాల్ లాల్ మదార్ మన ఎస్ఓటి ఎస్ఐ గారు లక్ష్మీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో మొత్తం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో important clue Anjaneyulu home guard C C T V footage సంపాదించడం జరిగింది. ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగానే నేరస్తురాల్ని కవిత అనే ఒక మహిళ ఆ పిల్లోని పిల్లోని ఎత్తుకొని తీసుకుపోవడం తీసుకుపోయేటట్లు మనకు సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది. దాన్ని ఆధారంగా మనం ఇన్వెస్టిగేట్ చేస్తే ఈ కవిత అని ఆమె ఆలకుంట రాము అనే అతని దగ్గర వర్క్ చేస్తుంది. ఆలకుంట రాము ఇది బాంటియా ఫర్నిచర్ షా ఇది దాంట్లో పనిచేస్తాడు. ఈయన కాంట్రాక్ట్, ఇది లేబర్ కాంట్రాక్టర్. అతని అతని కింద ఈమె ఈమె పనిచేస్తుంది. వాళ్ళకు ముగ్గురు ఆడపిల్లలే ఉన్నారు. ఇది రాముకు ముగ్గురు ఒక మగ పిల్లాడు కావాలనే ఆకాంక్ష ఉంటే వాళ్ళు ఈమెతో మాట్లాడితే నేను తీసుకొస్తా అని చెప్పేసి ఓ ఇరవై వేలకు మాట్లాడుకొని ఈ బాబుని కిడ్నాప్ చేయడం జరిగింది. ఈ కిడ్నాప్ జరిగిన ఒక ఇరవై గంటల్లోపు, నిన్న ఎయిట్ థర్టీకి జరిగింది, ఈరోజు మనము సాయంత్రం నాలుగు నాలుగున్నర లోపల ఛేదించినాం. అది ఈ టీమ్ స్పిరిట్ మా వాళ్ళది, జగదీష్, మా మైలార్దేవులపల్లి పోలీసు వాళ్ళు ఛాలెంజ్గా తీసుకొని ఎస్ఓటి సహకారంతో అందరం ఛాలెంజ్గా తీసుకొని ఇమ్మీడియట్గా దీన్ని పదహారు గంటల్లో ఛేదించడం జరిగింది. సిపి గారు కూడా వీళ్ళందరికీ నగదు పురస్కారాలు ఇస్తారు. వీళ్ళందరినీ అభినందించడం ఇమ్మీడియట్గా వీళ్ళు. ఎందుకంటే ఇందులో ఇంకో విషాదకర సంఘటన ఏంటంటే ఈ బాబు ఫాదర్ హార్ట్ అటాక్తో ఈరోజు ఉదయం మరణించడం జరిగింది. నిజంగా అది చాలా బాధాకరం. మనకి మీ అందరికి గుర్తున్నది విజయవాడ ప్రభాకర్ కేసు. ఆ పిల్ల చనిపోయిన తర్వాత ఫాదర్ కూడా చనిపోయింది. అటాచ్మెంట్ పిల్లలు ఎంత ఇది, దాన్ని బాధాకరం. కాబట్టి ఇమ్మీడియట్గా దీన్ని క్లోజ్ చేయడం, ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాం. ఈ కవిత బ్యాక్గ్రౌండ్ ఏంది, రాము బ్యాక్గ్రౌండ్ ఏంది అనేది ఫర్దర్ ఇన్వెస్టిగేట్.